శ్రీమాత్రే నమః. నవరాత్రులు అంటే తొమ్మిది అనే అర్థం. చైత్రమాసంలో వచ్చేవి వసంత నవరాత్రులు, ఆషాఢమాసంలో వచ్చేవి వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చేవి శరన్నవరాత్రులు, పౌష్య మాసంలో వచ్చేవి శాకంభరీ నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేవి గర్భ రహస్య నవరాత్రులు. నవ అంటే తొమ్మిదే, కానీ ఈ సంవత్సరం ఈ శరన్నవరాత్రులు పది రోజులుగా వచ్చాయి. ఏమిటి ఇందులో ఆంతర్యం? పదకొండవ రోజున దసరా, ఏమిటి ఇందులో విశేషం? ఇలా ఎందుకు ఏర్పడింది? ఎప్పుడు ఏర్పడింది? పూర్వం ఎప్పుడైనా ఏర్పడి ఉందా? ప్రతి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అని ఖగోళ విజ్ఞానం తెలియజేస్తుంది. జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి తిథులు యాభై రెండు ఘడియల నుంచి అరవై రెండు ఘడియల మధ్యకాలం వెనక ముందు ప్రతిరోజు సంచారం చేస్తూ ఉంటాయి. ఇరవై ఏడు రోజుల వృత్తంలో చంద్రుడు ఈ నక్షత్రాలన్నింటినీ కూడా తిరిగి వస్తాడు. ఇందులో ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందర్భంలో తిథి అతివ్యాప్తి అవుతుంది. తిథి త్రిదిన స్పృక్ అంటారు. మూడు రోజులు సూర్యోదయం వేళ ఒక తిథి ఉండవచ్చు, రెండు రోజులు ఉండవచ్చు, ఒకరోజు కూడా ఉండకపోవచ్చు. తిథి వ్యాపించే విశేషాన్ని అనుసరించి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇలాంటి పరిస్థితి నవరాత్రులకు సంబంధించి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్వం రెండు వేల పదహారవ సంవత్సరంలో ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ ఈ కారణంగానే అమ్మవారి అలంకారాలలో కాత్యాయని అలంకారం ఒకటి కొత్తగా ఈ సంవత్సరం వచ్చి చేరి ఉన్నది. మహాలక్ష్మి స్వరూపం, మహాచండీ స్వరూపం ఉండగా కాత్యాయని అలంకారాన్ని ఇరవై ఐదవ తేదీ నాడు ప్రత్యేకంగా బెజవాడలో వెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారికి అర్చకులు అలంకరింపజేస్తున్నారు. కాత్యాయని మహర్షి కన్న కూతురిగా ప్రభవించిన ఆ జగజ్జనని పార్వతీదేవి మహిషాసుర సంహారం చేసిన శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. చతుర్భుజిగా ఒక చేతిలో ఖడ్గం ధరించి మరి ఒక చేతిలో కమలం పుష్పాన్ని స్వీకరించిన అమ్మవారు సింహవాహనంగా అమ్మవారు దర్శనమిచ్చే ఆ రూపం వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి వారికి ఆ వివాహం ఆలస్యం కావడం అనే దోషాన్ని తొలగిస్తుంది అని స్కాంద పురాణం తెలియజేస్తుంది. దేవీ భాగవతంలో, బ్రహ్మాండ పురాణంలో, శ్రీమన్మహాభాగవతంలో, స్కాంద పురాణంలో ఇలా నాలుగింటిలో ఉండే అమ్మవారి రూపాలు వేరే వేరే. ఈ నేపథ్యంలో అమ్మవారిని నవరాత్రులు కాకుండా దశరాత్రులలో మనం సేవించే ప్రయత్నం చేద్దాం. తదియ, చవితి, పంచమి ఈ తిథులలో అతివ్యాప్తి ఉన్న కారణం చేత తిథిద్వయం అనేటటువంటి నేపథ్యం పంచమికి తిథికి ఏర్పడిన కారణం చేత ఇలాంటి పరిస్థితి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అదృష్టం కలవారం కనుక అమ్మవారిని ఒకరోజు ఎక్కువగా స్తోత్రం చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మ అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.